రాష్ట్ర ప్రగతికి త్రిముఖ వ్యూహం, క్యూర్ ప్యూర్ రేర్. ఏడికెళ్ళి పట్టుకొచ్చిండో ఈ ముచ్చట మరి. గ్లోబల్ సమ్మిట్ ఆహ్వాన పత్రికను ఆవిష్కరిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు అంటూ ఇంకో అభివృద్ధి ఫార్ములా ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డి. ఓఆర్ఆర్ లోపలంతా క్యూర్ ఉండాలట, మన ఔటర్ రింగ్ రోడ్ లోపలంతా క్యూర్ ఉండాలట. ఓఆర్ఆర్ RRR మధ్య ప్యూర్గా ఉండాలంట, అదంతా ప్యూర్గా రావాలంట. అవతల రాష్ట్ర సరిహద్దు వరకు రేర్గా ఉండాలంట. ఏందో అసలు ఈ ఫార్ములా ఏందో ఒకసారి చూద్దాం. ఇక పొరుగు రాష్ట్రాలతో కాదు, చైనా, జపాన్, జర్మనీలే మనకు పోటీ. అబ్బా బాబా ఏం చెప్తిరి, ఏం చెప్తిరి, ఏమన్నా చెప్తిరా? అరే ఎంత బ్రహ్మాండంగా చెప్పిండు. పక్కపొంటి రాష్ట్రాలతో సంబంధమే లేదట మనకు, చైనా, జపాన్, జర్మనీ. అప్పుడు కేసీఆర్ కదా చెప్పినట్టు చెప్పే, కేసీఆర్ కదా కరీంనగర్ ఇస్తాంబుల్ చేస్తా, పాత బస్తీని లండన్ చేస్తా, సంథింగ్ ఏదో కొన్ని పేర్లు చెప్పినట్టున్నాడు, గుర్తులేదు నాకు. సో ఆయన కదా దేశాలు కదా, దేశాల పేర్లే చెప్పి మనల్ని నిజంగా అబ్బా బ్రహ్మాండంగా తీర్చిదిద్దాడేమో అనుకునేటట్టు ఎట్లా చెప్పిండో, ఇలా రేవంత్ రెడ్డి కూడా మంచిగా సేమ్ కాపీ కొడుతుండు. చూడండి, రాష్ట్రాభివృద్ధి కోసం పకడ్బందీ ప్రణాళికలు, 2047 నాటికి $3 ట్రిలియన్ ఎకానమీ సాధన లక్ష్యం. మన ట్రిలియన్, ఎన్ని ట్రిలియన్ల డాలర్ల ఎకానమీ ఉంది, దాన్ని ఎట్లా డెవలప్ చేస్తారు, ఈ సబ్జెక్ట్ అంతా నిజంగానే ఎరకనా, ఎరకుండి చెప్పిండా లేదా, మరి దాని సంగతి ఏందో ఒకసారి చూద్దాం. త్వరలో కొత్తగూడెం, రామగుండం, వరంగల్, ఆదిలాబాద్లో ఎయిర్పోర్ట్లు. ఈ త్వరలో త్వరలో అనేది ఏదైతే ఉందో, ఇది త్వరలో అనేది త్వరలో ఉంటుంది, అంటే మళ్ళీ రాదన్నట్టు, అంత గ్యారంటీ కాదు. త్వరలో అనేది అన్ని కూడా ఎప్పుడో ఇక వీళ్ళు చేస్తారా ఇంకోళ్ళు చేస్తారా దేవుని కెరక, కానీ ప్రభుత్వ లక్ష్యంగా పెట్టుకుంటారు, అది త్వరలో అంటారు. ఇక త్వరలో ఇప్పుడు ఇస్తామన్నదే దిక్కు లేదు, ఇంకా త్వరలో అన్నది ఇంకెప్పుడో ఇక ఊహించుకోరు. ఇక డిసెంబర్ 1 నుంచి 13 వరకు 2 ఏళ్ల ప్రజాపాలన ఉత్సవాలు ఫ్యూచర్ సిటీ వేదికగా డిసెంబర్ 8, 9 వేదిక తేదీల్లో తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ దేశ విదేశాల్లోని ప్రతినిధులకు ఆహ్వానం అందిస్తున్నట్టు వెల్లడి అంటూ ఇగో ఈయననేమో ఈ పని మీద ఉన్నాడు, వీళ్ళు ఈ పని మీద ఉంటే ఈయన టూర్ వేస్తా ఉన్నాడు. ఇగో ఇదే వార్త కొనసాగింపుగా ఒకసారి చూడండి. ఇగో ఎన్నికల కోడ్ ఎగతాళి అంటూ డైరెక్ట్ గా నమస్తే తెలంగాణలో వార్త రాశారు. హుస్నాబాద్ లో సీఎం రేవంత్ పర్యటన నేపథ్యంలో ఆదివారం ఏర్పాట్లను పరిశీలిస్తున్న మంత్రి పొన్నం. సీఎం పర్యటన కోసం నియమావళి ఉల్లంఘన. హుస్నాబాద్ లో 3న ముఖ్యమంత్రి రేవంత్ సభ, 3 కోట్ల విలువైన పనులకు శంకుస్థాపనలు. ఏమన్నా ఇప్పుడు చేస్తాడా అంటే రాజకీయం, ఏమనంటే ఓట్లు, ఏమనంటే ఇప్పుడే కదా చేయాల్సింది, ఇది గొప్ప అనుకుంటారు వీళ్ళు. ఏమనుకుంటారంటే ఇదే గొప్ప అనుకుంటారు, మాకు ఇది దొరక రాజకీయం అందుకే మేము చేస్తాం అన్నట్టు ఉంటుంది. కానీ ప్రజలు మాత్రం విఘ్నులే, అగాధం ఏం లేరు. జూబ్లీహిల్స్ లెక్కనే అందరు ఉన్నారు అనుకోకరి, గ్రామాల గ్రామాల్లో మంచిగా వాళ్ళ స్టైల్లో వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. ఇగో వీళ్ళు ఎన్ని చేసినా ఎన్ని కథలు పడ్డా, కానీ ఈ కథలు కూడా ఎందుకు పడాలి అసలు? ఇక గ్రామ పంచాయతీ ఎన్నికల కోడ్ విరుద్ధమే కదా మరి. ఎన్నికల్లో కాంగ్రెస్ లబ్ధి పొందేందుకు పర్యటన, అధికార పార్టీ తీరుపై సర్వత్రా విమర్శల వెల్లువ. ఒకవైపు పంచాయతీ ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా మరోవైపు సీఎం రేవంత్ రెడ్డి అధికారిక కార్యక్రమాల కోసం అధికార యంత్రాంగం ఏర్పాట్లు చేస్తా ఉంది. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి ఎన్నికల కోడ్ వర్తించదా అనే చర్చ రాజకీయ వర్గాల్లో జరుగుతుంది. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో ఈ నెల 3న సీఎం పర్యటన ఖరారైంది. ఆ రోజున భారీ బహిరంగ సభ నిర్వహించడంతో పాటు ఈ భారీ బహిరంగ సభలో మీరు ఒకసారి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒకసారి ఆయన ఏం మాట్లాడతాడో మీరు చూసుకోండి. ఖచ్చితంగా కేసీఆర్ని, కేటీఆర్ని, హరీష్ రావుని తిట్టడానికి తప్ప ఇంకొక దానికి ఉండనే ఉండదు. కావాలంటే మీరు చూసుకోర్రి. ఇగో ఈ టైంలో ఇగో నియోజకవర్గంలోని వివిధ మండలాల్లో 480 కోట్ల నిధులతో చేపట్టే పనులకు సీఎం శంకుస్థాపన చేయనున్నారని అధికారులు, స్థానిక నాయకులు ప్రకటించారు. ఇందుకు ఎన్నికల కోడ్ నిబంధనలు వర్తించవనే చర్చ ఇటు నియోజకవర్గ వ్యాప్తంగా సాగుతోంది. కోడ్ను ఉల్లంఘిస్తూ వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. పేరుకు హుస్నాబాద్ మున్సిపాలిటీలో సీఎం సభ ఏర్పాటు చేస్తున్నామని చెప్తున్నప్పటికీ అంతా గ్రామీణ ప్రాంతానికి చెందిన అభివృద్ధి పనులే కావడం గమనార్హం. నేను చెప్పలే, ఇది తప్ప ఇంకోటి ఉండదు. వాళ్ళకి ఇప్పుడు అది అవసరం, దానికోసమే చేస్తారు. అదే ముఖ్యం. గ్రామ పంచాయతీలలో ఎక్కువ సీట్లు వీళ్ళు గెలుచుకోవడానికి తప్ప ఇంకొక ఉద్దేశం కాదంటే కాదు. నిజంగా ప్రజలను ఉద్ధరించే పని అసలుకే కాదు. అయితే ఇక్కడ హుస్నాబాద్ పట్టణంలో 20 కోట్లతో వివిధ అభివృద్ధి పనులకు, ఇంజనీరింగ్ కళాశాల భవనానికి, ఆర్టీఓ కార్యాలయ భవనానికి, టెక్నికల్ సెంటర్ నిర్మాణానికి శంకుస్థాపన చేయడంపై అభ్యంతరాలు ఉన్నా వివిధ గ్రామాల పరిధిలో చేపట్టే పనులకు శ్రీకారం చుట్టడంపై పలు అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. గ్రామీణ పనులపై అభ్యంతరాలు మెయిన్గా మీరు అక్కడ ఎట్లా పెడతారా అసలు? ఇప్పుడు ఎట్లా మరి ఎలక్షన్ కమిషన్ ఏమనదా? ఒకనాడు రైతులకు రైతు బంధు వేస్తేనే అడ్డం పెట్టిన వాళ్ళు, వీళ్ళే పోయి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దగ్గర లెటర్ పెట్టొచ్చిన వాళ్ళు, దానివల్ల ఎలక్షన్ ముందు రైతు బంధు పడకుండా చేసిన వాళ్ళు 2023 నవంబర్లో. మరి ఇది ఎట్లా సాధ్యమవుతుంది? ఇది ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు? ఇప్పుడు ఇది ఎట్లా ఒప్పుకుంటున్నారు మరి ఎలక్షన్ కమిషన్? మరి పనులు చేయొచ్చా అభివృద్ధి పనులు? ముఖ్యమంత్రి అయితే ఏముండవా? ఎలక్షన్ కూడా వర్తించదా? పోవచ్చునా అట్లా పోయి ప్రచారం చేయొచ్చునా? ఇక పోయాడ రిబ్బన్ కట్ చేసి ఏం చెప్తాడు? ఏం చెప్పడా? చూస్తాం కదా ఏం చెప్తాడు. అభివృద్ధి చేస్తున్నామని చెప్తాడు, మా ప్రభుత్వమే చేస్తుందని చెప్తాడు, గత ప్రభుత్వం చేయలేదని చెప్తాడు. అంటే దాని ఉద్దేశం ఏంటిది అంటే ఎవ్వరికి వేయకు రోడ్డు మాకే వేయరని డైరెక్ట్గా ఆయన అక్కడ అప్పీల్ చేసుకునే అవకాశం అన్నట్టు. సో దాన్ని ఆలోచించుకోవాలి. మరి నిజంగా అది ఎంతవరకు సమంజసమో కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఏమనంటే ఇది మాకు ఇది అవకాశం, ఇది మాకున్న వెసులుబాటు అని చెప్పి వీళ్ళు చెప్పే ప్రయత్నం వీళ్ళు చేస్తారు.